ఓం నమ శివాయ. అందరికీ కార్తీక శుద్ధ షష్ఠి శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక మొదటి సోమవారం అండి. ఈరోజు కార్తీక పురాణం వినడం మీ యొక్క అదృష్టము. ఖచ్చితంగా మనసు పెట్టి వినండి. కార్తీక మాస పుణ్య ఫలితాన్ని పొందండి. ఆరవ అధ్యాయం పేరు దీపదాన విధి మహత్యం.
కార్తీక మాసంలో దీపదానం ఇచ్చేటువంటి విధి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ దీపదాన విధి మహత్యం ఏంటో మనం ఈ కథలో తెలుసుకోబోతున్నాం.
ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీక మాసము నెల రోజులను ఆ పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువును పంచామృత స్నానం చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటిలో భక్తిగా పూజించునో అట్టి వానికి అశ్వమేధ యాగము చేసినంత పుణ్యము దక్కును. అటులనే ఏ మానవుడు కార్తీక మాసమంతయు దేవాలయమునందు దీపారాధన చేయునో వానికి కైవల్యము ప్రాప్తించును. దీపదానము
చేసే విధానము:
పైడిపత్తి తానే స్వయంగా తీసి శుభ్రపరిచి వత్తులు చేయవలెను. వరిపిండితో గాని గోధుమ పిండితో గాని ప్రమిద వలె చేసి వత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దే దీపం వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణునకు దానమియ్యవలెను. శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వవలెను. ఈ ప్రకారంగా కార్తీక మాసమందు ప్రతి దినము చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిద ప్రమిదను చేయించి బంగారముతో వత్తిని చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి వెనుక చేసినటువంటి ప్రకారంగా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానము చేసిన బ్రాహ్మణునకే ఇది కూడా దానమిచ్చిన ఎడల సకల ఐశ్వర్యములు కలుగుటయేగాక మోక్షప్రాప్తి కలుగును. దీపదానం చేయువారు ఇట్లా పఠించవలెను. సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్సుఖావహం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదా మమ అని స్తోత్రం చేసి దీపదానం చేయవలెను. దీని అర్థమేమనగా అన్ని విధముల జ్ఞానం కలుగ కలుగజేయును కలుగజేయునదియు అని అర్థం. సకల సంపదల నిచ్చునది అగు ఈ దీపదానము చేయుచున్నాను, నాకు శాంతి కలుగునుగాక అని అర్థము. ఈ విధంగా దీపదానము చేసి చేసిన తర్వాత బ్రాహ్మణ సమారాధనము చేయవలెను. శక్తి లేని ఎడల పది మంది బ్రాహ్మణులకైనను భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలు
ఇవ్వవలెను. ఈ విధంగా పురుషులు గాని.
స్త్రీలు గాని ఏ ఒక్కరూ చేసినను సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుర్వృద్ధి కలిగి సుఖించుతారు. దీనిని గురించి ఒక ఇతిహాసం కలదు, దానిని వివరించెదను ఆలకింపుము అని వశిష్ఠుడు జనకునితో ఇట్లు చెప్పసాగెను. లుబ్ధ వితంతువు స్వర్గమునకు ఏగుట.
పూర్వకాలమున ద్రవిడ దేశమునందు ఒక గ్రామమున ఒక స్త్రీ కలదు. ఆమెకు పెండ్లి అయిన కొద్ది కాలంలోనే భర్త చనిపోయెను. సంతానమును గాని ఆఖరికి బంధువులు గాని లేరు. అందుచే ఆమె ఇతర ఇతరుల ఇండ్లలో దాసీ పని చేయుచు అక్కడనే భుజించుచు ఒకవేళ వారి సంతోషము కొలది ఏమైనా వస్తువులు ఇచ్చినా ఎడల ఆ వస్తువులను ఇతరులకు హెచ్చు ధరకు అమ్ముకొనుచు ఆ విధంగా తన వద్ద పోగైన సొమ్మును వడ్డీలకిచ్చి మరింత డబ్బును కూడబెట్టుకొనుచు దొంగలు దొంగిలించి తీసుకువచ్చినటువంటి వస్తువులను తక్కువ ధరకు తీసుకొని పోయి ఇతరులకు ఎక్కువ ధనముకు అమ్ముకొనుచు సొమ్ము కూడబెట్టుకొనుచుండెను. ఈ విధంగా కూడబెట్టిన ధనమును వడ్డీలకు ఇస్తూ ఆ శ్రీమంతుల ఇండ్లలో దాసి పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకొని ఆ జీవించుచుండెను. ఎంత సంపాదించిననేమి ఆమె ఒక్క దినమున కూడా ఉపవాసమును గాని దేవుని మనసారా ధ్యానించుట గాని చేసి ఎరగదు. పైగా వ్రతములు చేసే వారిని, తీర్థయాత్రలకు వెళ్ళే వాళ్ళని చూసి అవహేళన చేసి ఏ ఒక్క భిక్షగానికి నీ పిడికెడు బియ్యము పెట్టక తాను తినక ధనమును కూడబెట్టుచుండేటిది. అట్లా కొంతకాలము జరిగెను. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగములోని శ్రీరంగ నాయకులను సేవించుటకు బయలుదేరి మార్గమధ్యమున ఈ స్త్రీ ఉన్నటువంటి గ్రామమునకు వచ్చి ఆ దినమున అక్కడొక నగరములో మజిలీ చేసెను. అతడు ఆ గ్రామములోని మంచి చెడ్డలను తెలుసుకొని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకొని ఆమె కడకు వెళ్ళి, అమ్మా, నా హితవచనము ఆలకింపుము. నీకు కోపము వచ్చినా సరే నేను చెప్పుచున్న మాటలను ఆలకింపుము. మన శరీరములు శాశ్వతము కావు, నీటి బుడగల్లాంటివి. ఏ క్షణములో మృత్యువు మనలను తీసుకొని పోవచ్చు ఎవరూ చెప్పలేరు. ఆ పంచభూతములు సప్తధాతువులలో నిర్మించబడిన ఈ ఈ శరీరములోని ప్రాణము జీవము పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యముగా తయారగును. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమించుచున్నావు. ఇది అజ్ఞానముతో కూడిన దురాలోచన. తల్లి, నీవు బాగా ఆలోచించుకొనుము. అగ్నిని చూచి మిడత దానిని తినేద్దామని భ్రమించి దగ్గరకు వెళ్ళి భస్మమగుచున్నది. అట్లనే మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారములో పడి నశించుచున్నాడు కాదు. నా మాట ఆలకించి నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయంగా ఆర్జించిన ధనము ఇప్పుడైనా పేదలకు దాన ధర్మములు చేసి పుణ్యమును సంపాదించుకొనుము. ప్రతి దినము శ్రీమన్నారాయణ స్మరించి వ్రతాధికములు చేసి మోక్షమునందుము. ఈ పా పాప పరిహారార్థముగా వచ్చే కార్తీక మాసమంతయు ప్రాతకాలమున నదీ స్నానం ఆచరించి దాన ధర్మములు చేసి బ్రాహ్మణులను భోజనం పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యములు పొందగలవని ఉపదేశమిచ్చెను. ఆ వితంతువురాలు బ్రాహ్మణుడు చెప్పినటువంటి మాటలకు తన్మయురాలై మనస్సు మార్చుకొని నాటి నుండి దాన ధర్మములకు చేయుచు కార్తీక మాస వ్రతం ఆచరించుటకు జన్మరాహిత్యమై మోక్షమునందను. కావున కార్తీక మాస వ్రతములో అంత మహత్యము ఉన్నది. షష్టాధ్యాయము ఆరవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమ శివాయ. కార్తీక పురాణము ఈ కార్తీక మొదటి సోమవారం విన్నటువంటి మీకు స్వామివారి ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. పఠనం చేసిన నాకు కూడా తప్పకుండా ఉంటాయి. ఓం నమ శివాయ.